హాయ్ అండి, అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను వారాహి అమ్మవారి పదహారు వారాలు శుక్రవారాల పూజ అయితే మొదలుపెట్టానండి. ఈ వారమే ఈరోజే మొదలు పెట్టాను. పంచమి రోజు అందరూ మొదలు పెడతారండి. ఫస్ట్ వారం పంచమి రోజు చేస్తారు. పంచమి రోజు నాకు కుదరలేదండి, రెండు వారాలు పడింది. కానీ శుక్రవారాలు పడింది కానీ నాకు కుదరలేదు. ఇప్పుడు పంచమి అయితే శుక్రవారాలు పడట్లేదు, శనివారం సోమవారం పడింది, అందుకే నాకు కుదరలేదు. అందుకే ఇవాళ ఏకాదశి అని ఈరోజు అయితే నేను చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ కంద దీపం ఎలా చేయాలి, అమ్మవారి వారాహి అమ్మవారి పూజ అయితే ఎలా చేయాలో మీకు ఇప్పుడు ఫుల్ వీడియో ఇప్పుడు మీకు చూపించేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి మనం వెళ్ళిపోదాం. ముందుగా కందని మనం ఒకరోజు ముందునే తెచ్చి ఉంచుకోవాలండి. ఎందుకంటే మనం శుక్రవారం నైట్ కదా పూజ చేస్తాము. ఉదయమే కంద నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే దానికి ఉన్న మట్టి అంతా నానిపోయి వచ్చేస్తుంది, శుభ్రంగా ఉంటుంది. అప్పుడు ఇప్పుడు కందకి మనం దీపారాధన చేస్తాము చిన్నగా. ఇప్పుడు నేను తీస్తున్నాను చూసావా, అలాగా తీయాలండి. గుంటలాగా కొంచెం చుట్టూరా చాకుతో అలా తిప్పుతూ తీయాలండి. చూస్తున్నారా, ఇదే విధంగా చూసారా, ఇలాగైతే సరిపోతుంది. పసుపు రాసుకుందాం, కంద మొత్తం పసుపు రాసుకుందాం. ఎక్కడ బొల్లులు లేకుండా మొత్తం లోపల బయట మొత్తం రాసుకోవాలండి. చూసారా, ఇలాగ మొత్తం పసుపు రాసుకున్నాక కుంకుమ బొట్లు పెట్టుకుందాం. ఇప్పుడు కుంకుమ బొట్లు పెట్టుకుందాం. చూసారా, ఎక్కడ బొల్లులు లేకుండా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇదిగోండి, కంద దీపానికి కంద రెడీ అయిపోయింది. నిమ్మకాయలు కూడా పదకొండు నిమ్మకాయలండి. నేను ఫస్ట్ వారం ఫస్ట్ వారమే పెట్టుకున్న వాళ్ళు ఫస్ట్ వారమైనా పెట్టుకోవచ్చు, లా తర్వాత లాస్ట్ వారంలో పెట్టుకోవచ్చు. లేదు వారం వారం పెట్టుకుంటామంటే పెట్టుకోవచ్చు. పదకొండు నిమ్మకాయలు అమ్మవారికి గు దండ గుచ్చి వేయాలి. వారం వారం పెట్టుకున్నా పర్లేదండి, ఎందుకంటే నిమ్మకాయలు ఇంటికి బండికి కట్టుకోవచ్చు. ఇదిగోండి పదకొండు నిమ్మకాయలు గుచ్చి పక్కన పెట్టుకున్నాను నేనైతే. తర్వాత పీటకి పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. ఇలా ముగ్గు పిండితో పీటకి పసుపు రాసి బొట్లు పెట్టుకున్నానండి.
ఆ తర్వాత మనం అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టం అంటే అండి, అందుకే అమ్మవారికి ఎర్ర ఎర్రటి ఒత్తులతోనే దీపారాధన చేయాలి. అలాగే మనం పూజ చేసినప్పుడు అక్షంతలు కూడా ఎరుపే ఉండాలి. అమ్మవారికి పువ్వులు కూడా ఎరుపు పువ్వులే పెట్టాలి. ఇదిగోండి అక్షంతలు కూడా నేను కుంకుమ వేసి అక్షంతలు రెడీ చేసుకున్న తర్వాత అమ్మవారికి పానకం ఏది ఉన్నా లేకపోయినా ముందు పానకం అని ఉండాలండి. అమ్మవారికి మిరియాలు వేయ మిరియాలు వేయకూడదండి. యాలక్కాయలు కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలండి. తర్వాత పీట రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఒక ఆకు మీద కొంచెం బియ్యం పసుపు కుంకుమ వేసి అమ్మవారి ఫోటోని పెట్టుకోవాలి. తర్వాత మనం పదకొండు నిమ్మకాయలు గుచ్చుకున్నాం కదా, అమ్మవారి ఫోటోకేసి అమ్మవారి నిమ్మ ఆ నిమ్మకాయలకి బొట్లు పెట్టుకోవాలి, పువ్వులు పెట్టుకోవాలి. ఇదిగోండి నేనైతే ఎర్ర మందారం పువ్వులు తీసుకున్నాను, అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టమని. ఇదిగోండి మనం ఏ పూజ చేసినా సరే వినాయకుడు అయితే ఉండాలండి. అమ్మవారి ఎడం చేతి పక్కన వినాయకుడిని పెట్టుకున్నాను. ఒక పళ్ళెంలోని కొంచెం బియ్యం పసుపు కుంకుమ వేసుకొని మనం పసుపు రాసి బొట్లు పెట్టుకున్న కందని అందులో పెట్టుకోవాలండి. చుట్టూరు పువ్వులు పెట్టుకోవాలి. ఇలాగా ఇలా కంద దీపంకి ఇలా పెట్టుకొని రెడీ చేసుకోవాలండి. తర్వాత వినాయకుడికి తాంబూలం పెట్టాలి. అలాగే నేను వినాయకుడికి దీపం పెట్టాను. నువ్వుల నూనెతోనే ఏ నూనెతోనే చేసుకోవచ్చండి. నేనైతే నువ్వుల నూనెతో చేసుకున్నాను. ఇదిగోండి రెండు ఒత్తులు చేశాను కదా, ఎర్రొత్తులు నేను రెండు కలిపి ఒక ఒత్తుగా చేసుకున్నాను. అమ్మవారికి పానకం ఇదిగోండి. తర్వాత అమ్మవారికి దానిమ్మ గింజలు ఉండాలండి. అమ్మవారికి అమ్మవారికి ఏదైనా నైవేద్యం అంటే భూమిలో పుట్టినవే అమ్మవారికి పెట్టాలంటే అండి. నేను చిలకడ దుంపలు ప్రసాదం కింద పెట్టాను. మధ్యలో ఆ వెండి గిన్నెలోనే ఆకేసుకొని నేను కుంకుమ పూజ అయితే చేసుకుంటానండి. ఇప్పుడు అమ్మవారికి ముందుగా విఘ్నేశ్వరికి దీపం వెలిగించి అప్పుడు అమ్మవారికి వెలిగించాలండి. ఇదిగోండి అమ్మవారికి ధూపం వేస్తున్నాను.
నువ్వేం తాగుతున్నావు?
ధూపం వేసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. పూజ చేసుకున్నప్పుడు మనం ఏ పూ దేనికోసం చేసుకుంటున్నామో అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజిస్తే మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయండి. అమ్మవారు దుర్గాదేవి స్వరూపం, లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి దుర్గా అష్టోత్తరం, లక్ష్మీ అష్టకం, వారాహి అమ్మవారిది అష్టోత్తరం ఉంటే చదువుకోవచ్చండి.
అమ్మవారి పూజ అయితే ఈ విధంగా అయిపోయిందండి. ఈ రోజుకి ఫస్ట్ వారంకి అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, నేను చేసిన పూజ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ వారాహి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ చల్లని తల్లి దీవెనలు మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. బాయ్.